ఎన్నికల్లో పార్టీ గెలుపు కోసం కష్టపడ్డ వారిని అధికారంలోకి వచ్చాక కలవలేకపోతున్నారా? ప్రజా సమస్యలు తీర్చడంలోనే సమయం గడిచిపోతుందా? పార్టీని మరింత బలోపేతం చేయాలని ఉన్నా ఆ వైపుగా ఫోకస్ చేయలేకపోతున్న విషయాన్ని జనసేనాని గుర్తించారా? వచ్చే నెలలో పార్టీ ఆవిర్భావ దినోత్సవం నాటికైనా పరిస్థితిలో మార్పు వస్తుందా? పాలనపై అవగాహన కోసం టైం తీసుకోవడం వల్ల జనంతో వచ్చిన గ్యాప్ను పూరించడంపై దృష్టి సారించారా? జనసేన అధినేత పవన్ కళ్యాణ్ లేటెస్ట్ స్కెచ్ ఎలా ఉండబోతోంది? లేట్ చేయకుండా చూద్దాం పదండి.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టాక శాఖలపై అవగాహన కోసం అధికారులతో సమీక్షలు నిర్వహిస్తూ పాలనపై పట్టు సాధించే పనిలో పడ్డారు. ఫైళ్ల క్లియరెన్స్ కోసం చట్టంలోని అనేక పేజీలను స్వయంగా చదివి అవగాహన కల్పించుకున్నాకే సంతకాలు చేస్తున్నారు. ఉప ముఖ్యమంత్రిగా తనకిచ్చిన శాఖల్లో ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది, చట్టసభల్లో తీసుకున్న నిర్ణయాలను కింద స్థాయిలో ఎలా అమలు చేస్తారనే విషయాలపై పట్టు సాధించే వరకు ఆచితూచి అడుగులు వేశారు. ఎక్కువ సమయం తనకు కేటాయించిన శాఖలపైనే ఫోకస్ పెట్టారు. గ్రామీణ అభివృద్ధి, అటవీ శాఖ వంటి విషయాలపై సమగ్రంగా అధ్యయనం చేశారు. కీలకమైన అంశాలు ఎలా అమలు చేస్తున్నారనేది తెలుసుకునేందుకు అప్పుడప్పుడు పర్యటనలు సైతం చేశారు. రాష్ట్రంలో కూటమి పార్టీలు ఉమ్మడిగా అధికారం చెలాయిస్తోందన్న విషయాన్ని క్షేత్రస్థాయిలోనూ అందరూ గుర్తించేలా మిత్రపక్షాలతో సంబంధాలను బలోపేతం చేసుకుంటూ పాలనలో తనదైన ముద్ర వేయడం ప్రారంభించారు. కూటమి కలిసికట్టుగా ఉంటేనే ఎన్నికల్లో విజయంతో పాటు అభివృద్ధి కూడా సాధ్యమవుతుందని పవన్ కళ్యాణ్ బలంగా నమ్ముతున్నారు. అందులో భాగంగానే ప్రభుత్వ పాలన విషయంలో చాలా జాగ్రత్తలు వ్యవహరిస్తున్నారు. తొలుత తిరుమల లడ్డూ కల్తీ విషయంలో ప్రజలు ప్రభుత్వాన్ని వేలెత్తి ప్రశ్నిస్తున్నారని గుర్తించి ప్రాయశ్చిత్త దీక్ష చేశారు. విజయవాడ కనకదుర్గ గుడిమెట్లను శుభ్రం చేశారు. కాలినడకన తిరుమల కొండకు వెళ్లారు. తన శాఖ కాకపోయినా, తన పరిధిలోని విషయం కాకపోయినా ఎన్నికల ముందు జనానికి జవాబుదారీగా ఉంటానన్న హామీ మేరకు తిరుమలలో జరిగిన కల్తీకి వ్యతిరేకంగా గట్టిగా గలం విప్పారు. ఆ తర్వాత రాష్ట్రంలో సోషల్ మీడియాలో విచ్చలవిడిగా పరిధిని దాటి చట్టాలను ధిక్కరించి చేస్తున్న పోస్టింగులపై పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. హోంశాఖ పనితీరుపై అసహనం వ్యక్తం చేశారు. అవసరమైతే తాను హోంశాఖ తీసుకుంటానని వార్నింగ్ ఇచ్చారు. కించపరుస్తూ పోస్టింగ్లు పెట్టిన వారిని పోలీసులు పట్టించుకోవడం లేదని, చూసి చూడనట్లు వదిలేస్తున్నారని బహిరంగంగానే ఆరోపించడంతో కూటమి ప్రభుత్వంలో అలజడి రేపింది. రేషన్ బియ్యం అక్రమ రవాణా వ్యవహారంపై కూడా పవన్ ఆగ్రహావేశాలు వ్యక్తం చేశారు. కాకినాడ పోర్టు నుంచి అక్రమ బియ్యం సరఫరా అవుతున్నాయని తెలిసి అక్కడకు వెళ్లి సీజ్ the ship అని ఆదేశించారు. రేషన్ బియ్యం అక్రమ రవాణాను అరికట్టడంలో తమ కూటమి ప్రభుత్వం ఏ మేరకు ప్రయత్నిస్తుందో చేతల్లోనే ప్రజలకు చూపించగలిగారు. వేల మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం పేదలకు అందాల్సి ఉండగా దానిని అక్రమంగా స్మగ్లర్లు విదేశాలకు తరలిస్తున్న విషయాన్ని పసిగట్టి బ్రేక్ వేయించారు. రేషన్ బియ్యం స్కామ్ రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించినట్లు గమనించి ఎక్కడికక్కడ బ్రేకులు వేయడానికి పవన్ కళ్యాణ్ ప్రయత్నమే నాందిగా నిలిచింది. ఇక అదే ఊపులో పల్నాడుకు వెళ్లి సరస్వతి భూములను పరిశీలించి నష్టపోయిన రైతులకు అండగా ఉంటానని భరోసా కల్పించారు. పవన్ కళ్యాణ్ ఒత్తిడితో ప్రభుత్వం సరస్వతి భూములను రద్దు చేసింది. ఇలా వరుసగా ఒక్కొక్క సమస్యపై పోరాడుతూ సమస్యలపై పవన్ కళ్యాణ్ చేస్తున్న ప్రయత్నాలు సక్సెస్ అవుతుండడాన్ని రాష్ట్రమంతటా గుర్తించి అభినందిస్తున్నారు. తిరుమలలో తొక్కిసలాట ఘటనపై పవన్ కళ్యాణ్ తీవ్రంగా స్పందించారు. పాలక మండలి బాధ్యత వహించి బహిరంగ క్షమాపణలు చెప్పించిన వైనం జనసేనానిపై జనంలో గౌరవం, నమ్మకం పెంచేలా చేసింది. చంద్రబాబుకు దీటుగా పవన్ కళ్యాణ్ స్వతంత్రంగా పాలన నడిపిస్తున్నట్లు అందరూ గుర్తించడం కూటమి పార్టీలో లుకలుకలకు దారితీసినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. అందుకే కాబోలు తెలుగు తమ్ముళ్లు పవన్ కళ్యాణ్ కు దీటుగా నారా లోకేష్ ను డిప్యూటీ సీఎంగా ప్రమోట్ చేయాలని బహిరంగంగా కామెంట్లు చేయడం టీడీపీలో అభద్రతా భావం ఏర్పడిందా అన్న అనుమానాలు రేకెత్తించింది. పవన్ కళ్యాణ్ తన శాఖలకు మాత్రమే మంత్రి కాదు, టోటల్ గా రాష్ట్రం మొత్తం ప్రజలకు జవాబుదారీగా నిలుస్తుండడం చూస్తుంటే రానున్న రోజుల్లో కూటమిలో పొరపచ్చాకు ఖాయమన్న ప్రచారం మొదలైంది. నారా లోకేష్ కు డిప్యూటీ సీఎంగా ప్రమోట్ చేస్తే పవన్ కళ్యాణ్ ను సీఎం చేసి చంద్రబాబును కేంద్రంలో కీలక బాధ్యతలు తీసుకోవాలని జనసేన వర్గాలు ప్రతిపాదించాయి. ఈ వ్యవహారం కాస్త చిలికి చిలికి గాలివానగా మారి కూటమిలో చీలికలకు దారితీయబోతున్నట్లు గుర్తించిన చంద్రబాబు తెలుగు తమ్ముళ్ల నోర్మూయించారు. పాలనపై అవగాహన పెంచుకున్నాక జాతీయ స్థాయి నేతలతో నిత్యం టచ్లో ఉంటూ మరింత పట్టు బిగించి తనదైన ముద్ర వేస్తున్న జనసేనాని పవన్ కళ్యాణ్ ప్రజలతో ఏర్పడిన గ్యాప్ను తొలగించే విషయంపై దృష్టి సారించారు. గత జనవరి నుంచే జనంలోకి వస్తానని ప్రకటించినా పూర్తి స్థాయిలో కార్యాచరణ రెడీ చేయడం కోసం వాయిదా పడింది. ఇకపై ప్రతి నెలా జనంలోకి వెళ్లాలనే విషయంపై రోడ్ మ్యాప్ తయారు చేయడంపై ఫోకస్ చేస్తున్న పవన్ కళ్యాణ్ వచ్చే మార్చి నెలలో జరపాల్సిన ప్లీనరీని సొంత నియోజకవర్గం పిఠాపురంలో నిర్వహించాలని డిసైడ్ చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారిగా జనంలో నిర్వహిస్తున్న ప్లీనరీ ముగిసిన తర్వాత రోడ్ మ్యాప్ ను ఖరారు చేసే అవకాశాలున్నాయని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇకపై సగం రోజులు పాలనకు, మిగిలిన సగం రోజులు ఎన్నికల్లో తన కోసం కష్టపడ్డ కార్యకర్తలతో పాటు నమ్ముకున్న జనంలోకి వెళ్లాలని ఆలోచిస్తున్నారట. ముఖ్యంగా జనసేనకు పెద్దగా పట్టులేని ప్రాంతాల్లో అంటే రాయలసీమలోని కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం జిల్లాల్లోనే ఎక్కువగా పర్యటనలు చేయాలని పవన్ కళ్యాణ్ భావిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. అక్కడ తిరిగి వైసీపీ బలోపేతం కాకుండా ముందుగానే అక్కడ జనసేనను పటిష్టం చేయాలన్న ఆలోచనలో పవన్ కళ్యాణ్ ఉన్నారనే ప్రచారం జోరుగా సాగుతోంది.
మొత్తంగా ఉప ముఖ్యమంత్రిగా పాలనలో తనదైన ముద్ర వేస్తున్న పవన్ కళ్యాణ్ కేవలం తన శాఖలకే కాదు, రాష్ట్రం మొత్తానికే డిప్యూటీ సీఎంను అనే విషయాన్ని అందరూ గుర్తించేలా చేసుకోవడంలో సక్సెస్ అయ్యారు. అదే సమయంలో కూటమిలో భాగస్వామిగా కొనసాగుతూనే సొంత పార్టీ పటిష్టతపై ఫోకస్ చేస్తున్నారు. ఇటు పాలనలో ప్రత్యేకతను చాటుతున్న పవన్ అదే ఊపుతో జనంలోకి వెళితే ప్రతిపక్ష వైసీపీ సంగతేమో గాని మిత్రపక్ష టీడీపీకి సైతం కొత్త చిక్కులు వస్తాయని ఊహాగానాలు జరుగుతున్నాయి. క్లారిటీ రావాలంటే మరికొద్ది రోజులు వేచి చూడాల్సిందే.